విజయనగరం ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది ఇంతకుముందు నేను బాపట్ల జిల్లాలో ఎస్పీగా ట్వంటీ సెవెన్ మంత్స్ నేను అక్కడ ఎస్పీగా చేయడం జరిగింది దాని తర్వాత ఈరోజు ఎస్పి విజయనగరంగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది చాలా సంతోషంగా ఉంది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా గౌరవ సీఎం గారికి డీజీపీ గారికి నేను థ్యాంక్స్ చెప్తున్నాను సో నా మీద నమ్మకం ఉంచి ఇక్కడ నాకు విజయనగరంకి పంపడం జరిగింది సో విజయనగరం జిల్లాలో ఆర్ మెయిన్ ప్రయారిటీ విల్ బీ ఆన్ ది కంట్రోల్ ఆఫ్ గాంజా సో ఈ విజయనగరం జిల్లా ఈ ఏఎస్ఆర్ జిల్లాకి నేబరింగ్ డిస్ట్రిక్ట్ ఉండడం వల్ల వైజాగ్కి నేబరింగ్ ఉండడం వల్ల అండ్ ఒడిస్సాకి దగ్గర ఉండడం వల్ల సో కొంత గాంజా ప్రభావం నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ పరంగా ఇక్కడ కొంత ఉంది సో దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రయారిటీ పరంగా దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం జరుగుతుంది సో ఇక్కడ ఏమైనా ఈ ప్రాంతం నుంచి ట్రాన్స్పోర్టేషన్ అవుతున్నా కానీ లేకపోతే ఇక్కడ లోకల్ లో మీద కానీ వీ విల్ బీ వెరీ వెరీ ఫర్మ్ అండ్ స్ట్రిక్ట్ అదేవిధంగా విమెన్ సెక్యూరిటీ మహిళల సురక్ష మీద కూడా మేము ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతుంది సో ఎక్కడ కూడా ఈ క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ ఎక్కడైనా రిపోర్ట్ అయితే దాని మీద ఇమీడియట్గా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా సిబ్బంది సంక్షేమానికి కూడా విల్ గివ్ ప్రయారిటీ సో మెన్ వెల్ఫేర్ని ఎలా మనం ఇంప్రూవ్ చేయగలము దాని మీద కూడా పనిచేయడం జరుగుతుంది సో దాంతోపాటు ఇన్ జనరల్ పోలీస్ సర్వీసెస్ అంటే ఎవరైనా ఎవరైనా పోలీస్ దగ్గరికి వస్తే ఏదో బాధలో వస్తారు ఏదో ప్రాబ్లంలో వస్తారు సో వాళ్ళు వచ్చేటప్పుడు పోలీస్ రిస్పాన్స్ ఎలా ఉండాలి వాళ్ళ ప్రాబ్లం వాళ్ళ బాధ పరిష్కారం చేసేలాగా వాళ్ళకి హరాస్మెంట్ లేకుండా పోలీస్ యాక్షన్ ఉండాలని ఆ ఉద్దేశంతో కృషి చేస్తాము సో మొత్తం విజయనగరం పోలీస్ అంతా కలిసికట్టుగా ఒక టీం గా ఏర్పడి ఇవంతా చేయడం జరుగుతుంది సో అందరూ ఆఫీసర్స్ కూడా నాకు సహకరిస్తారని నాకు నమ్మకం ఉంది సో రాబో రోజుల్లో విజయనగరం జిల్లాకి మంచి పేరు వచ్చేలాగా అండ్ మన జిల్లా ప్రజలకి మంచి పోలీస్ సర్వీసెస్ అందించేలాగా మేము కృషి చేస్తామని నేను తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ చాలా ఎక్కువ సైబర్ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి సో ఒకటి దాని మీద అవేర్నెస్ పెంచడానికి మేము కృషి చేస్తాము దాని తర్వాత ఏమైనా సైబర్ క్రైమ్ రిపోర్ట్ అయితే దాన్ని ఇన్వెస్టిగేట్ ఎలా చేయాలి దాంట్లో చాలామందికి ఆఫీసర్స్కి కూడా దాన్ని ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలనేది అవగాహన పెద్దగా లేదు సో దాని మీద వాళ్ళకి అవగాహన ఇచ్చేలాగా ట్రైనింగ్ ఇచ్చేలాగా చర్యలు తీసుకుంటాము అదేవిధంగా ఏమైనా రిపోర్ట్ అయితే దాని మీద ముద్దయిలు దాకా ముద్దయిలు పట్టుకునేలాగా కూడా చర్యలు తీసుకుంటాము అంతా గాంజా మీద అంతా డీటెయిల్గా రివ్యూ చేస్తాము ఇంతకుముందు ఏం జరిగింది ఎలా జరిగింది ఎలా దాన్ని ఇంప్రూవ్ చేయవచ్చు అండ్ ఎలా ఇది మొత్తం రూట్స్ నుంచి తీసేలాగా చర్యలు తీసుకుంటాం